నమస్తే, చూసేయండి బ్లౌజ్ ఇందాక అప్లోడ్ చేసాం కదండి వీడియో, మనం నెక్ ఎలా స్టిచ్ చేస్తున్నాము అనేసి. అంటే లోపల కనిపించకుండా, ఖర్చు కనిపించకుండా డోరీ పెట్టడం ప్లస్ షోల్డర్ పైన స్టిచ్చింగ్ చూపించాం కదండి. ఫైనల్గా ఆ బ్లౌజ్ రెడీ అయిపోయింది చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనం వర్క్ వేయించిన తర్వాత బార్డర్కి అటాచ్ చేసామండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి, చీర కుచ్చులు ప్లస్ వర్క్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది కూడా సేమ్ యాజ్ టీజ్గా బార్డర్ కట్ చేసి మళ్ళీ బార్డర్కి వర్క్ ఇచ్చామండి. అంటే కస్టమర్ చాయిస్ కదండి, వాళ్ళు ఎలా చెప్తే మనం అలా చేయించాలి. చూసేయండి ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ అయిన తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందో చూసేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళకైనా డిజైన్ కావాలంటే మనం వేయించవచ్చండి. ఇక్కడ చూసేయండి ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ కానీ బ్లౌజ్ కలర్ కాంబినేషన్ కానీ అద్దరిపోయిందండి. ఎలా ఉందో చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.